హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీరే చూడండి. అందాల మోనిస్టార్, అందాల మనీ ప్లాంట్స్ అండ్ సింగోనియం.
అందాల మాన్స్టార్ చూసారా ఎంత పెద్దదైందో, భలే ఉంది. మన దగ్గర చిన్న ఆకులు ఉంది బ్రోకెన్ హార్ట్. ఇదేమో మోనిస్టార్లో నాలుగైదు రకాలు తెలుసు నాకు. ఇంతకన్నా కొంచెం పెద్ద ఆకులు వచ్చింది ఒకటి, చెట్లాగా ఇలాగా పాదులా కాకుండా చెట్లాగా వచ్చింది ఒకటి, రౌండ్ ఆకులు ఒకటి, పూర్తిగా కట్ అయింది ఒకటి, ఇలాగా నాలుగు రకాలైతే చూశాను. ఇది మాత్రం సూపర్ ఉంది, ఎంత బాగా వచ్చిందో. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చిన్న కొమ్మ వేసాను తెచ్చి, ఎంత పెద్దదయిందో. ఇది వదిలేస్తే అలా మామిడి చెట్టు అంతా పాకేస్తుంది. ఇదిగో దీని మొదలు. ఈ చిన్న కుండీలో వేసాను. ఇది ఇది మళ్ళీ మనం వేరే దాంట్లో వేసుకోవచ్చు. ఇది కొమ్మిరిసి దాన్ని కొమ్మిరిసి ఇక్కడ వేసాను, బతికేసింది. చెట్టుకి చూడండి వేర్లు ఎలా పట్టుకున్నాయో, జడల్లికిలా ఉంది ఇది. సూపర్ ఉంది కదా. ఇలా అయినంతకు ముందు చూపించాను కదా, ఇక్కడి నుంచి కొసదాకా పెట్టాము. ఈ మామిడికాయ బుట్టలు అవి అడ్డేసి అడ్డు పెట్టేశారు. అన్నీ చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు ఇప్పుడు వీటిని ఒక్కొక్క దాన్ని దగ్గర నుంచి చూపిస్తాను. చీకటిగా పడుతుంది కొంచెం. ఇది చూడండి ఎంత బాగా వచ్చాయో. స్టిక్స్ పెట్టి, పెద్ద స్టిక్స్ పెట్టి పెట్టాను కదా, ఇవన్నీ ఎంత అందంగా వచ్చాయో. ఈ గట్టుకి సరిపడగా ఉన్నాయన్నమాట. మనం స్టిక్ కల్లించిన మనీ ప్లాంట్లు చూడండి ఎలా వచ్చాయో. ఈ ఆకులు చిన్నగా ఉన్నాయా ఇలా వచ్చినప్పుడు, అదే మీకు దేనికైనా పట్టుకుంటే ఎంత పెద్దవి అవుతాయి చూడండి. ఇందులో వెరిగేటెడ్ కూడా ఉంది. అదే ఇది వెరిగేటెడే, పెద్ద ఆకులు వస్తే ఇలా వస్తుంది. స్టిక్ కట్టి స్టిక్ కల్లించాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వరుసగా వెళ్దాం. ఇది అదే చూడండి ఎంత బాగుందో. ఇంక ఇది గోల్డెన్ పోతోస్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడికి ఈ వేర్లు వచ్చింది అని కట్ చేసి మనం ఇంకో దగ్గర వేసుకుంటే ఇది కూడా ఇంత పెద్ద ఆకు వస్తుంది. గోడకి దేనికైనా ఎక్కిస్తే పెద్ద పెద్ద ఆకులు వస్తాయి ఇవి.
ఇంకా ఇదొకటి. ఇక్కడ చూస్తే వెనీలా ప్లాంట్ లాగా ఉంది కదా, ఇదే ఆకు ఇదే మొక్క పైకి వెళ్ళే కొద్దీ ఎలా అయిందో చూడండి. ఇదిగో ఎలా వచ్చింది మోనస్టార్ లాగా. ఇదో రకం చూడండి ఎంత బాగుందో. చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది ప్లెయిన్గా, పెద్ద అయితే ఇలా అయిపోద్ది. ఇక్కడ మామిడి చెట్టు కింద కదా చీకటిగా పడుతుంది. ఇంకో రకం ఇది. ఇదే నాకు పెద్దగా ఈ స్టిక్కి కట్టింది అయితే క్లాత్ ఊడిపోయింది కానీ ఈ పాదు ఎక్కలేదు. ఈ పాదు ఎక్కితే బాగుండు అనుకున్నా, కాకపోతే ఇది హ్యాంగింగ్ పాట్లో వేసుకునేది అనుకుంటాను. ఇలా కిందకే వెళ్తుంది కానీ మీదకి వెళ్ళట్లేదు. కానీ వెరిగేటెడ్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇదే నాకు డెవలప్ అవ్వట్లేదు. ఇంక ఇందులో బ్రోకెన్ హార్ట్ వేసాను చిన్న ఆకులది. అలాగే ఇదో రకం మనీ ప్లాంట్ వేసాను. ఇది నా ఫ్రెండ్ ఇచ్చారు కదా చిన్నది, ఎంత డెవలప్ అయిందో చూడండి. ఇంక ఇది కూడా మీద దాకా ఎక్కలేదు, ఇంతే ఉంది. వచ్చిన పిలకంతా మళ్ళీ పక్కన వేస్తున్నాను. ఇక్కడ ఒకటి వేసాను, ఇది మళ్ళీ వేరే దాంట్లో వేసుకోవచ్చు అన్నమాట. దీని స్టెమ్మే ఇది. అలా స్టెమ్స్ కట్ చేసి వేస్తూ ఉంటాను, అంటే రెండు మూడిట్లో ఉంటే విత్తనం పోకుండా ఉంటుందని. ఇది చాలామంది పట్టుకెళ్ళారు. ఇంక ఇది ఒకటి. ఇందులో మన దగ్గర మూడు ఉండేవి, రెండే ఉన్నట్టున్నాయి. ఇది వదిలేస్తే ఇలా పాదులాగా ఎక్కేస్తుంది, మనం కట్ చేసుకుంటే మంచిగా వస్తాయి. గోల్డెన్ పోతోస్ ఇందులో కూడా వేసాను. ఇంక ఇదో రకం, ఈ గోల్డ్ కలర్ వస్తుంది చూడండి. ఇదిగో ఇది కూడా స్టిక్ని పట్టుకొని ఎలా ఎక్కింది చూడండి. ఇది ఇగో ఇక్కడ లైటింగ్ బాగాలేదు, చీకటిగా పడుతుంది. ఎటు నుంచి చూడండి ఎంత బాగుందో. ఇదో రకం. ఈ రకం గట్టు మీద కూడా ఉంది కదా ఒకటి. ఇక్కడ మామిడి చెట్టు ఎక్కుతుందని, బా ఎంత బాగుందో కదా. మామిడి చెట్టు ఎక్కుతుందని ఇక్కడ పెట్టాను, కానీ మామిడి చెట్టు ఎక్కలేదు, గాలికి అస్తమానం పడిపోతుంది. వైర్లు వేసి కట్టాను. దీనికి వేర్లు ఉన్నాయి, ఇంకా పట్టుకోలేదు. మామిడి చెట్టుకి ఒక్కసారి పట్టుకుందంటే మంచిగా వచ్చేస్తాయి. ఎంత బాగుంది చూడండి కలరు. ఆకు ఇటు సైడ్ ఒక కలర్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక కలర్ ఉంటుంది. ఇదిగో లేత ఆకు ఇలా ఉంటుంది అన్నమాట, నవనవలాడుతూ ఎంత బాగుందో కదా.
ఈ అందమైన జంట సుందరి మనలు ఇక్కడికి వచ్చాయి. ఈ మొన్న సమ్మర్లో గార్డెన్లో పెట్టేశాను, మళ్ళీ బయట తీసాను అనమాట. మామిడి చెట్టు కింద పెట్టించాను, ఆకులు వాడిపోతున్నాయని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. లోపల గాలి వేస్తే తిరగబడిపోతున్నాయి, అందుకని అందాక ఇక్కడ పెట్టాను. మనం లోపల పెట్టుకుందాం వీటిని కూడా. ఇవి కూడా అంతే, స్టిక్ పెట్టి స్టిక్కి ఎక్కించాను. ఎంత బాగున్నాయో కదా. పింక్, ఇది పింక్, ఇది గ్రీను. సింగోనియం ఎంత బాగున్నాయో. దీంట్లో వేరే ప్లాంట్ ఉండేది కదా, తీసేసి ఇగో వేసాను. బ్రోకెన్ హార్ట్ అలాగే మోనిస్టార్ రెండు వేసాను. ఈ వైరు ఇలాగా వైరు చువ్వ చుట్టు చువ్వ ఇనుప చువ్వ పెట్టి ఇనుప చువ్వ కడదామని చిగురు వస్తుంది. ఇటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి ఇక్కడ కట్టేస్తే భలేగా ఉంటుంది అందంగా, అందుకని ఆ ఉద్దేశంతో అలా వేసాను. చూడండి ఎంత బాగుందో. ఫుల్గా వస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ కొంచెం చీకటిగా పడుతుందా చూసారా, ఎంత బాగుందో మోనస్టార్ మొక్క. ఓకే, ఇది ఈరోజు మన వీడియో. ఈరోజు మోనస్టారు మనీ ప్లాంట్లు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.